ఇప్పుడు సార్కి కూడా మా ఆదిరెడ్డి సార్ అంతే అది.
ఆల్రెడీ సార్ తెలుగు చెప్పుకుంటాడు, ఇంకా ఈవీఎస్ కూడా.
అవును, అది కరెక్ట్, జెన్యున్ అని ఇవన్నీ జెన్యున్. ఇంకా ఎట్లా అనిపిస్తుంది సార్?
సార్ మంచోడు.
Right, okay. వీళ్ళు నిజానికి భయపడుతున్నారు, ప్రిపేర్ చేపిస్తే వేరే ఉంది.
విష్ణు. మా సార్ పేరు ఆదిరెడ్డి సార్. సార్ తెలుగు సబ్జెక్ట్ చెప్తాడు,
ఓకే,
బాగా చెప్తాడు.
ఇంకా నిన్ను ఎప్పుడైనా ఏమన్నా అన్నాడా?
ఏమంటారు,
నిన్ను ఎట్లా చూసుకున్నాడు? అవన్నీ చెప్పుకోవాలి కదా.
బాగా చూసుకుంటాడు.
అన్నీ చెప్పాలన్నా మమ్మల్ని ఆటలు ఆడించి
నిన్న
ఆటలు ఆడించారు.
ఆటలు నేర్చడము, ఇంకా మీకేమన్నా హెల్ప్స్ లాంటివి మీకేమన్నా అవసరమైనప్పుడు కూడా అన్ని సహాయాలు చేస్తుండే. ఇంకా వెరీ గుడ్, ఏం కాదు, very good.
ద్వారా thank you very much sir. Thank you.
Thank you very much madam. ఉపాధ్యాయుడు అంటే ఎలా ఉండాలి, ఉపాధ్యాయుడు యొక్క గొప్పదనాలు చెప్తూ అందులో ఆదిరెడ్డి సార్ గారు చేసినటువంటి విషయాలను కళ్ళకు కట్టినట్టుగా నాకు చూపించారు. అయినో నాకు సార్ కొత్తనే కదా, నేను ఇప్పుడు what Adireddy sir did actually. Thank you very much madam. And Sai గారు కూడా ధన్యవాదాలు. కానీ మీరు అదృష్టవంతులు, సార్ తోటి సార్ దగ్గర శిష్యుడు కమ్ ఇప్పుడు సార్తో
ఒకే ఊర్లే, ఊర్లో
ఒకటే ఊర్లో మళ్ళీ అది కోటి రూపాయలు ఇచ్చినా ఆ సార్కు రాదు. అంటే మీన్ ఉపాధ్యాయులకు మాత్రమే సంబంధించినటువంటి ఒక విలువైనటువంటి సంపద, ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. నా పిల్లలు వచ్చి మంచి స్థితిలోకి వచ్చి మంచి స్థాయికి వచ్చి సార్ మీ వల్లనే మాకు ఈ గౌరవం లభించిందంటే ఏం అవసరం లేదు సార్లకి, ఇంకా అంతకంటే మించింది ఏది ఉండదు. మా పిల్లలు కూడా బంగారాలు, వాళ్ళు బ్రహ్మాండమైన పిల్లలు, వాళ్ళు అట్లా తయారు చేసారు సార్ కానీ మేడం కానీ. రైట్, ఆ పరంపరను కొనసాగిస్తాం. అండ్ మీరు మాట్లాడు రెండు మాటలు
మాట్లాడతామండి. ఇంకా బాగా ఎదగాలి నువ్వు.
మనల్ని ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి. లైవ్ ఎగ్జాంపుల్ ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నిటికీ ఎగ్జాంపుల్ అసలు మీరు కావాలని రాపించుకున్నారా లేకపోతే మీరు అవుతారని చెప్పి రాపించుకున్నారా నాకు తెలియదు కానీ నిజం సార్, ప్రతి ఒక్కటి మీకు మీకు ప్రతి ఒక్కటి మీకు వెరీ యాప్ట్. ఆశయాలను ఆచరణలో పెడితే మనిషి మహనీయుడు అవుతాడు. ఇంకేంది, ఇప్పుడు సేమ్ అదే మీకు లైవ్ ఎగ్జాంపుల్ మీకు
ఇవన్నీ అదే కోటేషన్ అన్నీ రాయించడం జరిగింది. అదే.
ఇవన్నిటికీ ఇవన్నిటికీ ఇన్స్పిరేషన్గా మీరు ఉంటారు సార్ డెఫినెట్లీ. అంటే నేను అది చూసినప్పుడు నేను మేడంతో కూడా రెండు సార్లు అన్నా, ఇది సారు
అంతే సార్. కార్యక్రమాలు కూడా మంచిగా చేస్తారు కదా సార్.
యా సార్ చెప్పిండు ఇప్పుడు ఒక వర్డ్,
జాతీయ నాయకులు కార్యక్రమాలు చేయడం కానీ అన్నీ.
ప్రతిరోజు ఇంపార్టెంట్ డేస్ ఏవైనా వచ్చినాయంటే, కానీ నిజంగానే సంద్రాలపల్లిని విశ్వజనీతం చేసింది సార్.
సార్.
దాదాపుగా ఆమ్లెట్ విలేజ్
సార్, చంద్రాలపల్లి స్కూల్ అంటే కాదు, ఆదిరెడ్డి సార్ స్కూల్ అంటేనే మాకు ఐడెంటిటీ వచ్చింది.
అది నా అనుభవం చెప్తా. ఇప్పుడు ఇప్పుడు నా ఇప్పుడు నా అనుభవం చెప్తా, నా అనుభవం చెప్తా, రైట్, నా అనుభవం చెప్తా.
లేదు, ఆహా, దాదాపుగా మీటింగ్స్లో చంద్రాలపల్లి స్కూల్ అని అంటే కాదు,
ఆదిరెడ్డి సార్ బడి.
తెలీదు.
చంద్రాలపల్లి అని అంటే ఎక్కడ అన్నారు, కానీ ఆదిరెడ్డి సార్ స్కూలా అట్లా బాగా ఐడెంటిఫై చేశారు.
ఈవెన్ నేను జాయిన్ అయినప్పుడు కూడా ఎంఈఓ సార్ ఆఫీ ఎంఆర్సీకి వచ్చాను. వచ్చి జాయిన్ అయినాక ఎక్కడ చేస్తారు సార్ అంటే, సార్ ఆదిరెడ్డి సార్ స్కూల్ అందరూ పేరే లేదు అక్కడ.
అవును సార్, అదే సార్.
ఇప్పుడు కాదు సార్, ఎప్పుడు ఇక్కడనే అనుకుంటారా? లేదు, నేను జగిత్యాలలో డియో ఆఫీస్కి పోయినా కూడా
సార్, దాదాపుగా ఆదిరెడ్డి సార్ స్కూల్ అయిపోయింది అందరికి.
అయిపోయింది అది.
అంటే మేము ఫ్యూచర్లో కూడా బ్రాండ్ ముద్ర నేమ్
బ్రాండ్ ముద్ర దత్తత కార్యక్రమాలు తీసుకుంటే చేసుకోవచ్చు కదా.
ఇక చేసేస్తే పేరే పడుతుంది ఆదిరెడ్డి సార్ బడి.
లేదు, నేను జగిత్యాల ఆఫీస్కి వెళ్ళినా కూడా అవును
సిరిసిల్లాల కుసుమరామయ్య పాఠశాల అని ఉంటుంది, హై స్కూల్. ఉన్న గవ ప్రభుత్వ ఉన్నత పాఠశాల పక్కనే ఉంటుంది.
పక్కనే ఉంటుంది అన్న.
ఆ బడికి కుసుమరామయ్య బడి, జిల్లా పరిషత్ హై స్కూలే అది. కానీ.
Okay right
ఈరోజు ప్రాథమిక పాఠశాల సంద్రాలపల్లి హెచ్ఎం అశోక్ సారు, మీ విద్యా కమిటీ చైర్మన్ మహేందర్ ఆధ్వర్యంలో నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రమోషన్గా వెళ్ళి తిరుమలాపూర్కి వెళ్ళడం వల్ల నాకు ఈ బడిలో చేసిన సేవలకు గాను సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు.
రైట్.
ఆరు సంవత్సరాల నుండి ఈ పాఠశాలకు ఎన్నో రకాల సేవలు చేశారు, చేశాను నేను. వాటిని గుర్తించి గ్రామస్తులు అందరూ నాకు ఈరోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక ముందు కూడా నేను నా వీలును బట్టి సేవ చేయడానికి ముందుకెళ్తానని, అదేవిధంగా నాకు సహాయ సహకారాలు అందించినటువంటి ఆరు సంవత్సరాలందరికీ కూడా విద్యార్థులకు కానీ, మా ఉపాధ్యాయురాలు స్వర్ణకు కానీ, మిగతా అందరూ మన చైర్మన్ మహేందర్ గారు, తర్వాత మనకు కొత్తగా ఇప్పుడు మన అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ శ్రవంతి గారు, ఇప్పుడు నూతన వచ్చినటువంటి అశోక్ సార్ గారు, వీరందరూ కూడా నాకు అన్ని రకాల తోడ్పడ్డారు. ఇప్పుడు కొత్తగా అశోక్ సార్ కూడా నా నా లెక్కనే ముందు ముందుండి సంఖ్యను పెంచుకుంటూ బడిని అభివృద్ధి చేయాలని కోరుతూ ముగిస్తున్నాను.
ఫోటో వస్తుందా? ఒక్క నిమిషం. ఫోటో.
ఏముండదు సార్, ఏం పెట్టుకుంటారు?
టోపీ ఎందుకు సార్?
వద్దు సార్.
ఇట్లా బాగుంటుంది.
ఇదే కొంచెం ఎంటికలు
ఏం కాదు,
ఏం కాదు సార్.
వీడియో వీడియో తీయండి.
సార్, వీడియో కంటిన్యూలోనే ఫోటో తీసేస్తా.
ఉన్నవా స్టాప్ కదా, ఏం కదా పో.
ఏం కాదు, ఏం కాదు.
మీరు మాట్లాడాలి సార్, నిజానికి మీరు అప్పుడు నాకు ఏదో అట్లా అన్నారు కాబట్టి నేను ఏమంటలేను.
వీడియో తీయండి.
సరే సార్, పట్టుకోరా మీరు.
పట్టుకున్నాడు పట్టుకున్నాడు. వేసిన సార్ అట్లా.